మా సత్తెనపల్లి మండలం పాకలపాడు. మేము కొత్త ట్రాక్టర్లు ఏది కొనుక్కున్నా కానీ ఇక్కడికొచ్చి, కారు కొన్నా బైక్ కొన్నా ఇక్కడికొచ్చి పూజ చేయించుకుంటాం. అదే కాదు, అమ్మవారు ఏది లారీలు కొన్నా ఏవి కొన్నా దగ్గరుండి పూజ చేస్తారు. ఇక్కడ పూజ చేసుకోవటం వల్ల మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు వచ్చినా ఏది కొన్నా కానీ మేము ఇక్కడికి వచ్చి పూజ చేయించుకుంటాం. అమ్మవారు అన్ని వాహనాలకి ఇక్కడికి వచ్చి పూజలు చేస్తారు. ఇక్కడ పూజ చేయించుకోవడం వల్ల నరసింహస్వామి కరుణ కటాక్షాలు ఎల్లప్పుడూ మాకు ఉంటా ఉంటాయి.
మంచిది బాబు. అంటే వీళ్ళు పాకాలపాడు చౌదరి గారు వాళ్ళ అబ్బాయి. ప్రతి సంవత్సరం వీళ్ళు కొత్త ట్రాక్టర్లు కొంటూనే ఉంటారు. ఇట్లా గండభేరి నరసింహస్వామి వారి సన్నిధికి కొన్నప్పుడల్లా వీళ్ళు ఇక్కడ వాహన పూజలు తీసుకొస్తారు. కార్లు కానీ బైకులు కానీ ఏదైనా. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరున్నా సరే మీరు ఎవరైనా వాహన పూజ చేయించుకోవాలంటే గండభేరి నరసింహస్వామి దగ్గరికి తప్పకుండా రండి. వాహన పూజలు ప్రతి సంవత్సరం మళ్ళీ మళ్ళీ వాహనాలు కొనుక్కోవడం కూడా జరుగుతుంది.
బాగా చేస్తారు.
వీళ్ళు ప్రతి సంవత్సరం కొత్త ట్రాక్టర్లు కొనుక్కుంటూ ఉంటారు. ఏమన్నా అంతేనా?
అంతేనమ్మా.
కూడా ఏదైనా విషయాలు ఉంటే నాకు చెబుతావా?
వాళ్ళ బాగా సపోర్టింగ్గా ఉంటా ఉంటారు. ఏ విషయంలో అయినా కానీ అమ్మవారు ఏ విషయం మొత్తం ప్రతి విషయం క్లారిటీగా చెబుతారు. ఏదైనా మన తెలియని విషయం, శాస్త్రపరంగా తెలియని విషయం ఉంటే ఎప్పుడు అమ్మవారు క్లారిటీగా చెప్పేస్తూ ఉంటారు.
మంచిది బాబు, బాగుండాలి, మరిన్ని వాహనాలు కొనుక్కోవాలి.
Thank you అమ్మా.
కారు కూడా కొనుక్కోవాలి.
Thank you అమ్మా.
నరసింహస్వామి వారు. సరేనా?
ఓకే.